హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు చికెన్ కర్రీ చూపిస్తున్నాను. చాలా ఈజీగా అలాగే తక్కువ మసాలాలు యూజ్ చేసి చిక్కటి గ్రేవీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది రైస్ చపాతీలోకి రెండిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా నేను కిలో చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి దీన్ని. ఇప్పుడు కిలోకి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి. ధనియాల పొడి 1 స్పూన్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి కిలోకు. 2 స్పూన్ల కారము, అలాగే కొంచెం కసూరి మేతి ఇలా చేత్తో రబ్ చేసి యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో కొంచెం చికెన్ మసాలా, అలాగే కొంచెం వేయించిన జీలకర్ర పొడి యాడ్ చేసుకొని 1 కప్పు ఫ్రెష్ కర్డ్ యాడ్ చేసుకోవాలండి. పెరుగు అనేది ఖచ్చితంగా ఫ్రెష్గా ఉండాలి. పుల్లగా ఉంటే మనకు కర్రీ టేస్ట్ మారిపోతుందండి. ఇలాగ పెరుగు యాడ్ చేసి మసాలాలంతా ముక్కకు పట్టేలాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి అంతా ముక్కలకు పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కలకి అంతా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుని దీన్ని మినిమం అరగంట నుంచి గంట పాటు నానబెట్టి పెట్టుకోవాలండి పక్కన. ఇలాగా అరగంట నుంచి గంట పాటు మనం దీన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ముక్క అనేది మనకు కర్రీలో సాఫ్ట్గా ఉడికిపోతుందండి, గట్టిగా లేకుండా ఉంటుంది. నెక్స్ట్ అరగంట తర్వాత పాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కిలోకు నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకుని విడివిడిగా చేసుకున్నానండి. ఇప్పుడు మనము ఫ్రైడ్ ఆనియన్స్ లాగా చేసుకోవాలండి. ఆనియన్స్ని బాగా ఎర్రగా అయ్యేలాగా వేంపుకోవాలి. మనం బిర్యానీలోకి చేసుకుంటాం కదండి ఫ్రైడ్ ఆనియన్స్, ఆ విధంగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆనియన్స్ మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఆనియన్స్ ఇలా ఉన్నప్పుడే తీసి పెట్టుకుంటే ఇది చల్లారేలోపు మరి కొంచెం రంగు మారుతాయండి. ఇలాగా ఆనియన్స్ వేపుకోవడం వలన మనకు కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. అసలు కర్రీ ఫ్లేవరే మారిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. చూడండి, మొత్తం ఆనియన్స్ తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలండి. నెక్స్ట్ ఇదే పాన్లో ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసి ఆయిల్ అంతా ముక్కలకు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. స్లోగా మిక్స్ చేసుకోవాలి, ఆయిల్ వేడిగా ఉంటుంది. ఈ విధంగా ముక్కలకంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి.
ఇలాగా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఈ 5 నిమిషాల లోపు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ చల్లారింటాయండి. వీటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకుని అలాగే 4 జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. జీడిపప్పు ముక్కలు ఇక్కడ 4 మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ యాడ్ చేసుకుంటే కర్రీ స్వీట్నెస్ వస్తుందండి. అంతే, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలాగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇలాగా లిడ్ ఓపెన్ చేసి ఇప్పుడు ఇందులో కొంచెం చెక్క, లవంగ, అలాగే బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసి మరో 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. 4 నిమిషాల తర్వాత చూడండి, కర్రీ ఇలాగా బాగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు అంతా మరొకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే జీడిపప్పు పలుకుల పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ యాడ్ చేసి కర్రీలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి స్లోగా. చూడండి, ఇలాగా మొత్తం జీడిపప్పు అలాగే ఆనియన్ పేస్ట్ అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మనకు గ్రేవీ చిక్కదనం అప్పుడే తెలుస్తుందండి. ఇప్పుడు సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి ఇక్కడే. చూడండి, నేను ఇక్కడైతే మరి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇది ఉడికి చల్లారేలోపు మరి కొంచెం చిక్కబడుతుంది. అంతే, ఫైనల్గా ఇక్కడ ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని 4-5 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని మరొకసారి మిక్స్ చేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో 5 to 6 minutes ఉడికించుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసి చూడండి, కర్రీ ఈ కన్సిస్టెన్సీ చాలండి. చూడండి, 5-6 నిమిషాల తర్వాత మనము లిడ్ ఓపెన్ చేసి చూస్తే కర్రీ ఇలాగా మనకు రెడీ అయిపోయి ఉంటుంది. గ్రేవీ కూడా బాగా చిక్కబడిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి 2 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, మనకి 2 నిమిషాలకి స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీ ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి.
చూడండి, గ్రేవీ చూసారా ఎంత చిక్కగా వచ్చిందో. అలాగే ముక్క కూడా చెదరకుండా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. తక్కువ మసాలాలతో చిక్కటి గ్రేవీ కర్రీ ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.